Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు యాభై తొమ్మిదో అధ్యాయము మనం నేర్చుకుందాం. దానిలోని మాటలు మనం గ్రహించి దాని భావం తెలుసుకుందాం. మీకు గనక నేను చెప్పే విధానం నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే కొత్తవారు చూస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల మీరు ఇది అనేక మందికి ఈ వాక్యము వెళ్ళిద్ది అనమాట. చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. దానిలోని మాటలు, దాని భావము మనం ఈరోజు నేర్చుకుందాం. నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము. నా మీద పడువారు చిక్కకుండా నన్ను ఉద్ధరించుము. పాపము చేయువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. రక్త అపరాధముల చేతిలో నుండి నన్ను రక్షింపుము. నా ప్రాణము తీయవలెనని వారు పొంచి ఉన్నారు. యెహోవా, నా దోషమును బట్టి కాదు, నా పాపమును బట్టి కాదు, ఊరకయే బలవంతులు నా పైన పోగుబడి ఉన్నారు. నా యందు ఏ అక్రమము లేకున్నను వారు పరుగులెత్తి సిద్ధపడుచున్నారు. కన్నులు నన్ను కలుసుకొనుటకై మేల్కొనుము. సైన్యముల అధిపతియగు యెహోవైన దేవా, ఇజ్రాయేలు దేవా, అన్యజనులందరినీ శిక్షించుటకై మేలుకొనుము. అధిక ద్రోహులలో ఎవ్వరిని కనికరింపకము. సాయంకాలము వారు మరలా వచ్చెదరు. కుక్కవలె మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు. వినువారెవ్వరు లేకు లేరనుకొని వారు తమ నోటిలో నుండి మాటలు వెళ్ళగక్కుదురు. వారి పెదవులలో కత్తులున్నవి. యెహోవా, నీవు వారిని చూచి నవ్వుదువు. అన్యజనులందరినీ నీవు అపహసించుదువు. నా బలమా, నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను. నా ఉన్నతమైన దుర్గమ దేవుడే నా దేవుడు. తన కృపతో నన్ను కలుసుకొనెను. నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును. వారిని చంపకము, ఏలయనగా నా ప్రజలు దాన్ని మరిచిపోదురేమో. మా కేడెమైన ప్రభువా, నీ బలము చేత వారిని చల్లార్చెదను చేసి అనగగ్రొట్టుము. వారి పెదవులు మాటలను బట్టియు, వారి నోటి పాపమును బట్టియు, వారు పలుకు శాపమును బట్టియు, అబద్ధములను బట్టియు వారు తమ గర్వముతో చిక్కబడుదురుగాక. కోపము చేత వారిని నిర్మూలము చేయుము. వారు లేకపోవునట్లు వారిని నిర్మూలము చేయుము. దేవుడు యాకోబు వంశమును ఏలుచున్నాడని బూది గంతముల వరకు మనుషులు ఎరుగునట్లు చేయుము. సాయంకాలము వారు మరలా వచ్చెదరు, కుక్కవలె మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు. తిండి కొరకు వారు ఇటు అటు తిరుగులాడెదరు. తృప్తి కలిగిన ఎడల రాత్రి అంతయు అగుదురు. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహ గానము చేసేదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. నా బలమా, నిన్నే కీర్తించెదను. దావీదైతే ఈ వచనాలు పలుకుతూ ఉన్నాడు. ఈ యొక్క అధ్యాయం యాభై తొమ్మిదో కీర్తనలో ఏ విధముగా అన్యజనులు నశించుకుపోతారో, వారి నోటి మాటల వల్ల ఎలా శాపము తెచ్చుకుంటారో ఈ వచనాల్లో చూస్తున్నాము. అంతేకాకుండా దేవుడి పిల్లలపైన ఈ యొక్క లోకస్తులు ఏ విధంగా తిరగబడుతూ ఉన్నారో కూడా ఈ వచనాల్లో దాని భావము మనము చూడగలుగుతున్నాం. అందుకంటే దావీదు ఇక్కడ చెప్తూ ఉన్నాడు కదా, దేవా నా శత్రువుల చేతుల నుండి నన్ను తప్పించుము, నా మీద పడువారు చిక్కకుండా నన్ను ఉద్ధరించుము, పాపము చేయు వారి చేతుల నుండి నన్ను తప్పించుము, రక్త అపరాధముల చేత నుండి నన్ను తప్పించుము. ఎందుకంటే నేనైతే ఏ పాపము ఏ దోషము కూడా చేయలేదయ్యా. ఒకవేళ పాపము వలన వారు నా మీద తిరగబడుదురేమో అనుకున్నాను, కానీ నేను ఏ పాపము కూడా చేయలేదయ్యా. కానీ వారు నా మీద తిరుగుతూ ఉన్నారయ్యా. నీవే నా యందు నాకు ఆశ్రయ దుర్గము నీవేనయ్యా. నీవు నా యందు ఏ ఆశ్రయము లేకున్నాను కూడా, నా మీద ఏ తప్పు కూడా లేకుండా నన్ను వారు పరుగులు ఎత్తి నన్ను చంపవాలనని, నన్ను దూషించాలని, నన్ను అవమానపరచాలని వారు చూస్తూ ఉన్నారయ్యా. ఒక్కసారి ప్రభువా నువ్వు నన్ను కనికరించు, కృప చూపించు. నా కొండ నీవే, నా ఆశ్రయ దుర్గము నీవే కదయ్యా. సైన్యములకు అధిపతి యెహోవా దేవా, ఇజ్రాయేలు దేవా అని అన్యజనులు అందరినీ కూడా శిక్షించుటకు నువ్వు త్వరగా మేలుకొని రాయా అని ఇక్కడ చూస్తున్నాడు. అంతేకాకుండా వారి యొక్క గతి నాశనము నాకు నువ్వు తెలిపే ఉన్నావయ్యా. ఒక్కసారి నాయన నువ్వు రా ప్రభు. వినువారు ఎవ్వరూ లేరని వారి నోటి మాటలతో వారు కుక్కల వలె ఈ లోకమంతా కూడా తిరుగుతూ ఉన్నారయ్యా, దూషిస్తూ ఉన్నారు. ఎవ్వరు కూడా వారి మాటలు వింటలేదని భయము లేకుండా వారు తిరుగుతూ ఉన్నట్టు చూస్తున్నానయ్యా. ఒక్కసారి రా ప్రభువా, రా నాయనా అని ఇక్కడ దావీదైతే దేవుడు కృప కొరకు వేడుకుంటూ ఉన్నారనమాట. అన్య జనులందరూ నీవు అపహాసించుదువు, నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ఉన్నత దుర్గమా దేవుడా.
నా దేవుడా, నీ తన కృప నన్ను కలుసుకొనెను, నా కొరకు పొంచి ఉన్నవారి సంబంధించిన దాన్ని దేవుడు నాకు చూపించును. అంటే వారు ఏ విధముగా నాశనం అవుతూ ఉన్నారో ఆ విధము దేవుడు అతనికి బయలుపరిచాడంట. ఆ విషయాలే చెప్తున్నాడు. పెదవుల మాటల బట్టి, వారి నోటి పాపమును బట్టి, వారు పలుకు శాపనము వచనాలు బట్టి, అబద్ధములు బట్టి వారి గర్వములో చిక్కుకుబడి ఉన్నారంట. ఎందుకంటే నీ నోటి మాటలే జీవము మరణము అని కూడా దేవుడు చెప్తూ ఉన్నట్టు మనం వచనాలు చూస్తాము. మనము మాట్లాడే ప్రతి మాటకి కూడా దేవుడికి లెక్క చెప్పాలంట. అందుకని మనము మాట్లాడే ప్రతి మాట కూడా ఆచి చూసి కూడా మనము మాట్లాడవలసి ఉన్నది. ఎందుకంటే వ్యర్థముగా మాట్లాడు మాటల్లో దోషం ఉండక మాట్లా ఉండదని కూడా దేవుడు తెలియచేస్తున్నాడు. అందుకని మనం మాట్లాడే ప్రతి మాట కూడా దేవుడు చూస్తున్నాడన్న భయము కలిగి మనము మాట్లాడాలి. వాళ్ళు కుక్క వలె మొరుగుచు పట్టణం అంతయు కూడా తిరుగుతూ ఉంటున్నారంట. అందుకని ఇతరులపైన కొండెములాడుతూ వారు తిరుగుతూ ఉంటారంట. అది కూడా మనం ఎన్నడూ కూడా చేయకూడదు. ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము. అంతేగా మనం ఎల్లప్పుడూ కూడా ప్రార్థించాలి, పాటలు పాడాలని ఇక్కడ తెలియచేస్తున్నది. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగా ఉన్నాడు, నా బలము నిన్ను కీర్తించును. అర్థమైందా పిల్లలు? ఈ మాటల్లోని భావం ఏమిటో మీరు గ్రహించారా? ఎల్లప్పుడూ కూడా మనం నమ్మకంగా ప్రార్థిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఏ చెడుతనమును విసర్జించి ఆయన మాటలు ఏ ఒక్కటి కూడా మనం తప్పిపోకుండా ఆయన యందు భయభక్తులు భయభక్తులు కలిగి ఉండి మనము నిత్యము కూడా ఆయన్ని స్తుతిస్తూ ఆయన్ని ఆరాధిస్తూ పాటలతోనూ ప్రార్థనతోనూ ఆయన మహిమపరుస్తూ మనం ఎల్లప్పుడూ కూడా మన నోటిన స్తుతియాగము పెట్టుకొని ఉందము. అర్థమయ్యిందా? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you.